కూడా హ్యాపీ క్రిస్మస్ ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈ రోజు నా స్వరం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట అనేక దశాబ్దాలుగా ఎన్నో మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికి తెలిసిన ఉపనిషత్తుమసోమా జ్యోతిర్గమయ్యో ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు అంటే అసతోమ సద్గమయ్య అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన పంపించాడు ఒక కారణ జన్ముడు జన్మించాడు ఒక లోక రక్షకుడు జన్మించాడు ఆయన వచ్చి పద్నాలుగు అంటాడు సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం కనిపించకుండా ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోక ఉన్నాడు ఎప్పుడైతే ఆ సత్యము బయటకు వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది అక్కడ వీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే వీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్ వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ వారసురాలుగా నన్ను చేశారు రోజు నా మాట వింటున్నా ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి ఈ రోజు స్వాతంత్రం నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్ పక్కన నా కుడి వైపుకి రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యం అయితే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు ప్రైస్ ఫర్ ఇక్కడ నా వెంట ందుకున్నారు ఎంత మంది అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు నామములో యేసు నామములు ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు కానీ ప్రయాణిస్తారు